మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికి నమస్కారం. నేను శిరీష. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్రీ శ్రీ నిత్య విద్యానంద భారతీ స్వామి గారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
నమస్కారం అమ్మ.
గురుగారు, ఈ ఫిబ్రవరి మాసంలో మరి వృషభ రాశి వారికి ఎలా ఉంటుందంటారు? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవచ్చు అంటారు?
ముందుగా ప్రేక్షక మహాశయులందరికీ కూడా శుభాశీస్సులు. వృషభ రాశి వారికి ఫిబ్రవరి మాసంలో ఎలా ఉండబోతా ఉంది? వృషభ రాశి వారికి ఫిబ్రవరి మాసంలో వ్యాపారం చేస్తున్నటువంటి వాళ్ళ మీద తీవ్రమైనటువంటి ప్రమాదాలు జరిగేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి ఓవరాల్గా. ఇప్పుడు మీరు ఏదైనా ఒక్కొక్కటిగా నేను అడగగలిగితే నేను వివరంగా తెలియజేస్తాను.
గురుగారు, మరి ముఖ్యంగా విద్యార్థులకు ఎలా ఉంటుందంటారు?
ఫిబ్రవరి మాసంలో వృషభ రాశి వారికి విద్యార్థిని విద్యార్థుల్లో కాస్త ఒత్తిడితో కూడుకున్నటువంటి ప్రయాణమే జరుగుతుంది. ఎందుకనంటే వృషభ రాశిలో ఉన్నటువంటి వారికి ఎక్కువగా బద్ధకంగా ఉండటము, ఎక్కువగా ఓవర్ కాన్ఫిడెన్స్ కలవటము, చేద్దాంలే చూద్దాంలే అని అనుకోవడం, ఇదంతా పెరిగి ఇంత అయిపోయింది. ఇప్పుడు ఒకేసారి ఆ వర్క్ బర్డెన్ తగ్గించుకోవడానికి వీరు విశ్వ ప్రయత్నాలు చేస్తుంటారు. అందుకని ఇది ఆడపిల్లలైనా మగపిల్లలైనా ఫిబ్రవరి మాసంలో వీళ్ళు కాస్త ఒత్తిడితో కూడుకున్న ప్రయాణమే జరుగుతుంది. ఈ ఒత్తిడి నుంచి బయటపడటానికి వీరు వృషభ రాశిలో పుట్టినటువంటి పిల్లలు ఎవరైనా సరే విద్యార్థిని విద్యార్థులు మీరు అవకాశం ఉన్నంత మేర తల్లిదండ్రులతో కానీ స్నేహితులతో కానీ ఇరుగు పొరుగు వారితో కానీ వాగ్వివాదాలకు దిగకండి. చాలా జాగ్రత్తగా సంయమనం పాటిస్తూ ప్రశాంతంగా ఉండగలిగే ప్రయత్నం చేయండి.
గురుగారు, మరి ముఖ్యంగా ఉద్యోగ వ్యవస్థలో ఉన్న వారికి ఎలా ఉంటుందంటారు?
తప్పనిసరిగా తల్లి. ఉద్యోగ వ్యవస్థల్లో ఉన్నటువంటి వారికి ఈ వృషభ రాశిలో జన్మించినటువంటి వారికి ఎలా ఉండబోతుందని అడిగితే ఇక్కడ కాస్త రాక్షస తత్వంతో కూడుకున్నటువంటి ప్రయాణాలే వస్తాయి. ఎందుకనంటే శుక్రుడు చాలా కోపంగా చూస్తుంటాడు వీళ్ళ వంక. ఇప్పుడు వృషభ రాశిలో ఉన్నటువంటి వాళ్ళు వ్యాపారం చేస్తే నిరుత్సాహంతో నడుస్తూ ఉంటుంది. స్నేహితుల్ని తిట్టుకుంటూ ఉంటారు, అయిన వాళ్ళని తిట్టుకుంటూ ఉంటారు. ఇక్కడ ప్రమాదం ఏంటంటే బాగా అయిన వాళ్ళ దగ్గర అప్పు చేస్తారు ఈ వృషభ రాశి వారు. ఇప్పుడు వాళ్ళ దగ్గర నుంచి ఒత్తిడి పెరుగుతుంటుంది. పెరగటం వల్ల బంధుత్వాలను తెంచుకునేటువంటి ప్రయత్నానికి వెళ్ళిపోతారు. ఇకపోతే ఉద్యోగాల్లో చేస్తున్నటువంటి తోటి ఉద్యోగుల దగ్గర, ప్రాణ స్నేహితుల దగ్గర, తెలిసిన వాళ్ళ దగ్గర అప్పులు చేయడం ద్వారా వారి ఒత్తిడికి గురి ఆ స్నేహ బంధాన్ని కూడా పాడు చేసుకుంటుంటారు. తద్వారా వీరికి కాస్త మనశ్శాంతి లేకుండానే జరుగుతుంది. మరి వీరు దీని నుంచి ఏదైనా ఉపశమనం పొందడానికి దారి ఉందా అంటే ఉంది. వీళ్ళు ఉదయం పూట నిద్ర లేవగానే వృషభ రాశిలో జన్మించినటువంటి వారు మీరు ఏ విధానాన్ని, ఏ తినటానికి ఏ పదార్థాన్ని మీరు స్వీకరించడానికి ముందైనా సరే దాన్ని కాస్త ప్లేట్లో వేసి బయట పెట్టడం అలవాటు చేసుకోండి ఈ ఫిబ్రవరి మాసం అంతా కూడా. తద్వారా వీరికి చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు వస్తాయి తల్లి. లేని పక్షంలో ఈ ఇబ్బందులు తప్పు.
గురుగారు, ముఖ్యంగా ఈ రోజులలో చాలా మంది విదేశాలకు వెళ్ళాలని ఎక్కువ ఆసక్తి చూపిస్తున్నారు. అక్కడ సెటిల్ అవ్వడానికైనా, చదువుకోవడానికైనా. సరే, ముఖ్యంగా చూసుకుంటే మరి ఈ వృషభ రాశి వాళ్ళు ఎవరైతే విదేశాలకు వెళ్ళాలని ప్రయత్నిస్తున్నారో వాళ్ళకి ఎలా ఉంటుందండి?
తప్పనిసరిగా తల్లి. విదేశీయాన ప్రయాణం చేయాలనుకున్నటువంటి వృషభ రాశి వారికి నిరుత్సాహమే ఎదురవుతుంది. ఈ ఫిబ్రవరి మాసంలో 99% నిరుత్సాహం ఎదురవుతుంది. ఒకవేళ ఏదైనా అనుకూలత ఉందా అనేటువంటి ప్రయత్నం కానీ మనం చేస్తే ఇక్కడ కేతువుకు సంబంధించినటువంటి పరిహారం చేసుకోవాలి. ఏం చేయాలండి అని అడిగితే, మీరు అవకాశం ఉన్నంత మేర ఎర్రటి వస్త్రంలో నల్ల నువ్వులు వేసి ఒక మూట కింద కట్టి దీన్ని ఒక పారే నీళ్ళల్లో వదిలే ప్రయత్నం చేయండి. అలా కానీ చేసుకోవటం ద్వారా తప్పనిసరిగా కేతు అనుగ్రహంతో కాస్త మీ అదృష్టం కలిసి వచ్చి వెళ్ళేటువంటి అవకాశాలు ఉంటాయి.
గురుగారు, మరి ముఖ్యంగా ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా ఎలా ఉంటుందంటారు వృషభ రాశి వారికి?
తప్పనిసరిగా తల్లి. ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా. ఆర్థిక పరంగా కోర్టు నోటీసులు అందుకుంటారు. రెండవది, వీరు ఆర్థిక పరంగానే బంగారు వస్తువులను, వారికి సంబంధించిన వ్యాపారాలను, ఇతరితర బాండ్లను, రకరకాలన్నీ కూడా తాకట్టు పెట్టేటువంటి ప్రయత్నం చేస్తారు వృషభ రాశి వారు. ఆరోగ్యపరంగా కానీ చూసుకున్నట్టయితే కాస్త ఇబ్బందులు ఎదురవుతున్నాయి. అందుకని వృషభ రాశిలో ఉన్నటువంటి వారు ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా ఫిబ్రవరి మాసంలో చాలా జాగ్రత్తలు పాటించాలి సుమా. వీరు అలాంటి సమస్యల నుంచి బయటపడాలంటే ఏం చేయాలి? మరి దీనికి చక్కటి పరిష్కార మార్గాలు ఉన్నాయి. ఫిబ్రవరి మాసంలో ఆరోగ్యము, ఆర్థికం గురించి మీకు అవకాశం కుదిరితే 1 లీటరు లేదా 2 లీటర్ల పెరుగుని మీకు దగ్గరలో ఉన్న ఏదైనా ఒక దేవాలయానికి సమర్పించండి. అలా చేసుకోవడం ద్వారా ఈ వృషభ రాశి వారు ఈ ఆర్థిక అనారోగ్య సమస్యల నుంచి కాస్త ఊరట లభించేటువంటి అవకాశాలు ఉన్నాయి.
గురుగారు, మరి ముఖ్యంగా ఎవరైతే గత సంవత్సరం నుంచి వివాహ ప్రయత్నాలు చేస్తుంటారు కదా, మరి ఈ వృషభ రాశి వారికి ఈ మాసంలో వివాహ యోగం ఉందంటారా?
వృషభ రాశి వారికి వివాహ యోగం ఎలా ఉండబోతుంది ఫిబ్రవరి మాసంలో అనేది చూద్దాం. ఫిబ్రవరి మాసంలో వివాహ ప్రయత్నం చేస్తున్నటువంటి వారు వృషభ రాశిలో జన్మించినటువంటి వారికి కుజుడు యొక్క సహకారం కావాలనే ఉంది ఇక్కడ. అందుకని వీరికి వాయిదా పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అంటే మాటల వరకు రావటము, చూసి చెప్తానని అనటం, జాతకాలు తీసుకున్న తర్వాత ఏమంటే కలయిక కుదరట్లేదండి అని అనటం, ఆ చెబుతాంలేండి అంత ఇంట్రెస్ట్ అంటే ఏదో రకమైనటువంటి కళ్యాణ ప్రయాణంలో నిరుత్సాహం ఎదురవుతుంది. కానీ మరి అనుకూలంగా జరగాలంటే ఏం చేయాలి? మరి అది కూడా తెలుసుకోవాలి కదా. అందుకని ఫిబ్రవరి మాసంలో ఈ వృషభ రాశికి సంబంధించినటువంటి వాళ్ళు మీకు తెలుసున్న మిత్రులు కానీ, శ్రేయోభిలాషులు కానీ, మీ కుటుంబంలో వాళ్ళు కానీ, ఎవరైనా కానీ శుభకార్యాలు కానీ పిలిస్తే ఖచ్చితంగా వెళ్ళండి.
ఏదో ఒక వంక చెప్పి అక్కడి నుంచి కానీ మీరు తప్పించుకునే ప్రయత్నం కానీ చేశారా, మీకు కూడా వాయిదాలే పడతాయి. అందుకని ఖచ్చితంగా వెళ్ళే ప్రయత్నం చేయండి. మీరు కూడా మీ జీవితంలో శుభవార్తలు వింటారు.
గురుగారు, మరి ముఖ్యంగా సంతాన యోగం ఉందంటారా?
వృషభ రాశి వారికి సంతాన యోగం యొక్క ప్రయాణం ఎలా ఉండబోతుంది ఫిబ్రవరి మాసంలో చూద్దాం. వీరు శుభవార్తలు వినే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సంతాన ప్రయత్నం చేసేటువంటి వాళ్ళకి ఫిబ్రవరి మాసం చాలా అనుకూలంగా ఉంది వృషభ రాశి వారికి. వీరు ఏ విధమైన పరిహారాలు చేసుకోవాల్సిన అవసరం లేదు.
గురుగారు, మరి ముఖ్యంగా కళాకారులకు ఎలా ఉంటుందంటారు? సినీ రంగం కళాకారులు.
సినీ రంగము, రాజకీయ రంగము రెండు చూడొచ్చు తల్లి. వీళ్ళకి ఎలా ఉండబోతుంది అంటూ చూద్దాం. సినీ రంగంలో ఉన్నటువంటి వారు, కాస్త వయసు పైబడినటువంటి వాళ్ళు ఎవరైనా వృషభ రాశిలో ఉన్నటువంటి వారు ఆ ఇంట కోర్టు కేసులో ఆస్తి తగాదాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారికి కాస్త ప్రాణగండాలు కూడా ఉన్నాయి. అందుకని వీరు ఆరోగ్యపరంగా, ప్రయాణపరంగా చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి మాసం ఫిబ్రవరి మాసం వృషభ రాశి వారికి. మరి వీరికి ఏదైనా పరిహారాలు ఉన్నాయా అంటే ఖచ్చితంగా ఉంటాయి. ఎలాంటి పరిహారాలు ఉంటాయంటే, రాజకీయ నాయకులైతే మీ ఇంటి కులదైవానికి మీ ఇంటి నుంచి ఏదైనా ఒక తీపి పదార్థాన్ని నైవేద్యం చేసి మీరు పంపించుకోండి. అలా కానీ మీరు ఫిబ్రవరి మాసంలో చేసుకున్నటువంటి ఈ వృషభ రాశిలో జన్మించినటువంటి వారికి కాస్త ఊరట కలిగి చెడు జరగకుండా మంచి జరిగే అవకాశాలు ఉన్నాయి. ఇకపోతే సినీ రంగంలో ఉన్నటువంటి వారికి, ముఖ్యంగా సినీ రంగంలో వృషభ రాశి వారికి ఫిబ్రవరి మాసంలో 100కు 100% కోర్టు కేసులు ఖచ్చితంగా వస్తాయి. అందుకని వయసు పైబడినటువంటి వారు ఆస్తులు పంచే విషయంలో కానీ, అన్నదమ్ముల విషయాల్లో కానీ, కుటుంబంలో కానీ ఖచ్చితంగా ఆస్తి తగాదాలు, కోర్టు కేసులు ఖచ్చితంగా ఫేస్ చేయాలి. మరి దీని నుంచి మీరు కాస్త ఊరట కలగటానికి ఏదైనా చేయాలి అని అడిగితే, మీరు నువ్వులతో చేసినటువంటి బెల్లము, నువ్వులతో చేసినటువంటి ఉండలను సిద్ధం చేసుకుని ఏదైనా ఒక శనివారం రోజు మీకు దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళి నవగ్రహాల దగ్గర నివేదనగా సమర్పించే ప్రయత్నం చేయండి. అలా కానీ చేసినట్టయితే కాస్త ఊరట కలిగేటువంటి అవకాశాలు ఉంటాయి.
గురుగారు, మరి మొత్తం మీద అందరూ ఈ వృషభ రాశి వారు అందరూ చేసుకోదగ్గ పరిహారాలు ఏమైనా ఉన్నాయా?
తప్పనిసరిగా తల్లి. వృషభ రాశి వారికి ఫిబ్రవరి మాసం మొత్తంలో వ్యాపారస్తులు కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, విద్యార్థి విద్యార్థులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఓవరాల్గా వీరికి కాస్త కఠినమైనటువంటి మాసంగానే చెబుతాం. అందుకని వీరు ప్రయాణాల్లో ప్రమాదాలు, అనారోగ్యాలు, ఆర్థికపరమైన ఇబ్బందులు, కోర్టు కేసులు, పోలీస్ స్టేషన్లు, రకరకాల వైరాగ్యాల స్థితితోటి ఈ వృషభ రాశి అనేటువంటి కాస్త ఇబ్బందుల్లోనే ఉంది. వీరు చేసుకోవాల్సినటువంటి పరిహారం అందరికీ కలిపి సమిష్టి పరిహారంగా ఏదైనా ఉన్నదా అంటే ఖచ్చితంగా ఉంది. ఏమిటని అడిగితే, మీరు ఫిబ్రవరి మాసంలో వృషభ రాశితో జన్మించినటువంటి వాళ్ళు పసుపు కొమ్ము తీసుకొని పసుపు దారాన్ని 9 పేటలు పేని దీనికి చుట్టి దీనిని మీకు దగ్గరలో ఉన్నటువంటి ఏదైనా ఒక వినాయక దేవాలయంలో అంటే గణపతి దేవాలయానికి వెళ్ళి దీనిని స్వామివారికి చూపించి తిరిగి ఇంటికి తీసుకొచ్చి మీ ఇంట్లో ఉన్నటువంటి తులసి కోటకు ముడిగా వేసి కట్టి ఉంచండి. ఈ మాసమంతా కూడా దాన్ని కదపకండి, తీయకండి. అట్లా ఉంచుకున్నటువంటి చోట కాస్త అనుకూలమైనటువంటి ఫలితాలు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే తల్లి మీరు గమనించండి, దైవారాధన ప్రకృతి ఆరాధన వేరు. దైవారాధన కంటికి కనపడనటువంటి ఒక అతీతమైనటువంటి శక్తి మనల్ని నడిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పేటువంటి ప్రతి పరిహారము కూడా ప్రకృతినే పరమాత్మ స్వరూపంగా భావించేటువంటి మనం ప్రకృతిని ఆరాధించడాన్ని పూజ చేయటం అని అంటారు. అందుకని నేను చెప్పే ప్రతి పరిహారంలోనూ కూడా ప్రకృతి మిళితమై ఉంటుంది. అందుకని ప్రకృతిని మనం ఆరాధిస్తున్నాం, గౌరవిస్తున్నాం. ఖచ్చితంగా ప్రకృతి మనల్ని అనుగ్రహిస్తుంది. అందుకని ప్రకృతిని గౌరవిస్తేనే అది పూజ. అందుకని మన స్వహస్త్రాలతో మన ప్రకృతిని ఆరాధిస్తూ గౌరవిస్తున్నాం, మనకి తిరిగి ఉండదు తల్లి వాటి వల్ల. అందుకని మిగిలిన ఏ పరిహారం చెప్పినా నువ్వు స్వార్థంతోనే చేస్తావు అది తల్లి. అందుకని ప్రకృతిని ఆధారంగా చేసేటువంటి ఈ గవ్వల పద్ధతిలో చేసే పరిహారాల వల్ల శీఘ్రమే ఫలితాలు పొందేస్తుంటాం.
గురుగారు, మొత్తం మీద ఈ ఫిబ్రవరి మాసంలో వృషభ రాశి వారికి ఎలా ఉంటుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో తెలియజేసినందుకు ధన్యవాదాలు.
నమస్కారం.